జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
రాముడు, కృష్ణుడు, మహమ్మద్ ప్రవక్త, బుద్ధుడు వీరు మంచివారు, మహనీయులు అయినందువల్ల మనకు ఒరిగేదేముంది? వారు మంచివారు అవడం వల్ల మనం మంచితనాన్ని కానీ చెడుతనాన్ని కానీ ఏమైనా మార్చిందా అనేదే ప్రశ్న. ఇంతకుముందు ఎందరో మంచివారైనందువల్ల మనం మంచివారు అవడం కాదు కావలసింది. మన సొంత బాధ్యత మీదనే స్వకీయ ప్రయోజనాన్ని ఆశించే మనకు మనంగా మంచివారం అవుదాం. మనమున్న ప్రస్తుత స్థితికి మనమే బాధ్యులం. ఏ మమాల్ని మనం కోరుకుంటామో ఆ ప్రకారంగా మనల్ని మనం మార్చుకోగలం. యద్భావం తద్భవతి. ఆ సామర్థ్యం మనకున్నది. ప్రస్తుతం మనమున్న స్థితికి మన పూర్వకర్మలు కారణమైతే మన భవిష్యత్తును మన ప్రస్తుత కర్మల ద్వారా రూపొందించుకోవచ్చు కదా. అందువలన మనం ఏ విధంగా నడుచుకోవాలో గుర్తించి నడుచుకోవాలి. సమస్త విశ్వంలో ఉత్తమోత్తముడు మానవుడే. అన్ని జంతువుల కంటే, సర్వదేవతల కంటే మానవుడే ఉన్నతుడు. సర్వవ్యాపి అయిన నారాయణుడు సైతం రాముడుగా, కృష్ణుడుగా మానవ జన్మలెత్తి మాత్రమే ఉత్తమోత్తముడైనాడు. మానవుడి కంటే అధికులెవ్వరూ లేరని గుర్తించండి. ప్రకృతిని అధిగమించడానికై పోరాటం జరుపుతున్నంతకాలం మానవుడు మానవుడే. వివిధ జాతుల చరిత్రను మనం నిశితంగా పరిశీలిస్తే ప్రకృతిని ఎదిరించి పోరాటం జరిపే మానవుల సంఖ్య అధికంగా ఉన్నప్పుడు జాతి ఔన్నత్యం పొందినట్లు, ఈ పోరాటాన్ని ఆపినప్పుడు జాతి పతనం చెందినట్లు మనం గమనించగలం. అంటే ప్రతి జాతి బలం తన ఆధ్యాత్మికతలోనే ఉంటుందనేది గమనార్హం. ఆధ్యాత్మికత క్షీణించి భౌతికవాదం వృద్ధి చెందటం ఆరంభం కాగానే జాతి వినాశనం ఆరంభమైనట్లే. మనల్ని మనం శక్తివంతులుగా మలుచుకోవడానికి వచ్చిన గొప్ప వ్యాయామశాలే ఈ ప్రపంచం. ఆధ్యాత్మిక శక్తులు అధికంగా ఉన్న సమయాలను గమనిస్తే చాలా మంచి ఆరోగ్యకరమైన సాంఘిక పరిణామాలను మనం గమనించవచ్చు. ఈ ఆధ్యాత్మిక శక్తులు బలవంతంగా ఉంటే దానికి అనువుగా సమాజం తనను తాను మలుచుకుంటుంది. ప్రతి వ్యక్తి తన స్వీయ మోక్షానికి పాటుపడాలి, అంతకు మించి వేరే మార్గం లేదు. మీకోసం ఇతరులు ప్రార్థిస్తే లాభం లేదు, మీకై మీరే ప్రార్థించాలి, మీకై మీరే పాటుపడాలి. జాతుల విషయంలోనూ ఇదే సూత్రం వర్తిస్తుంది. అన్ని వ్యవస్థలు అసమగ్రాలే, పరిపూర్ణ సమగ్ర వ్యవస్థ ఒక్కటీ లేదు. ఒక వ్యవస్థలో మనుగడ సాగిస్తున్న వ్యక్తిలోని అసమగ్రతలను అధిగమించడానికి తోడ్పడేవాడే మానవాళికి నిజమైన మహోపకారి. వ్యక్తి సముద్ధరణే జాతి, తద్వారా వ్యవస్థల సముద్ధరణ. సాధారణంగా మనం మన దోషాలను, ఓటమిని సాటివారి మీద మోపుతాం. అలా ఇతరుల మీద నెట్టడానికి వీలు కాకపోతే దైవం మీదనో విధి మీదనో నెట్టివేస్తాం. కానీ అసలు విధి అనేది ఎక్కడుంది? విధి అంటే ఎవరు? ఎవరు చేసిన కర్మ వారు అనుభవించక తప్పదు. కారణం, మన విధిని నిర్మించుకునేది, రూపొందించుకునేది మనమే కాబట్టి. ఈ విషయంలో ఖచ్చితంగా అన్యులెవ్వరికీ సంబంధం లేదు. నదిలో పడవ ప్రయాణం చేసేటప్పుడు తన గమ్యానికి అనుగుణంగా గాలివాటును అనుసరించి తెరచాపులు పైకెత్తి చుక్కాని సరిగా పట్టుకుంటే గమ్యాన్ని వేగంగా సరిగ్గా చేరగలం.
తెరచాపలు ఎత్తకపోతే నావ ఎక్కడ ఉన్నది అక్కడే ఉంటుంది. అప్పుడు గాలిని నిందిస్తే ప్రయోజనమేముంది? తప్పు గాలిదవుతుందా? మనం అనుభవిస్తున్న దుఃఖమంతా మన కర్మల ఫలితమే. అందుచేత దాన్ని తొలగించడం కూడా మన వలన మాత్రమే జరగాలి. ధైర్యం వహించండి, బలవంతులు కండి, పూర్తి బాధ్యతను మీ భుజస్కంధాలపై వేసుకోండి. మీ భవిష్యత్తుకు మీరే కారకులని గ్రహించండి. మీకు కావలసిన బలం, సహాయం సమస్తం మీలోనే ఉన్నాయి. మన భవిష్యత్తును మనమే నిర్మించుకుందాం. గతించిన దాని గురించి చింతించవద్దు. అనంతమైన భవిష్యత్తు మన ముందున్నది. చెడు సంకల్పాలు, చెడ్డ పనులు పుల్లు వల్లే మనపై దూకడానికి సిద్ధంగా ఉన్నాయి. సత్సంకల్పాలు, సత్కార్యాలు శతసహస్ర దేవతాశక్తితో మనల్ని కాపాడడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాయనే దృఢ విశ్వాసాన్ని కలిగి ప్రవర్తించుదాం. భగవంతుడు మహోన్నత కార్యాలను నిర్వహించడానికై మనల్ని ఎంపిక చేశాడని గ్రహించండి. మనం ఈ కార్యాలను నెరవేర్చగలమని విశ్వసించుదాం. మన కార్యాచరణలో ప్రాణాలను సైతం అర్పించడానికి సన్నద్ధులవుదాం. దురదృష్టవశాత్తు ఈ ప్రపంచంలో అధిక శాతం మానవులు ఏ గమ్యం, ఆదర్శం లేకుండానే జీవయాత్ర సాగిస్తున్నారు. ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఏదైనా ఒక ఆదర్శాన్ని స్వీకరించిన వ్యక్తి వెయ్యి తప్పులు చేస్తే, ఏ ఆదర్శం గమ్యం లేని వ్యక్తి యాభై వేల తప్పులు చేస్తాడు. ఏ ఆదర్శం లేని వ్యక్తి తప్పులు చేయకపోయినా తప్పులు చేసే ఆదర్శవంతుడే గొప్పని ఖచ్చితంగా చెప్పవచ్చు. మన జీవితాలు మంచివిగా పవిత్రంగా ఉంటేనే ఈ ప్రపంచం మంచిగా పవిత్రంగా ఉంటుంది. ప్రపంచం పవిత్రంగా ఉండటానికి కారణం మనమే. కనుక మనల్ని మనం పవిత్రీకరించుకుందాం, మనల్ని పరిపూర్ణులుగా తీర్చిదిద్దుకుందాం. తన మీద పడ్డ చిన్న చిన్న పనులు చేయడానికి గొణుక్కునే స్వభావం ఉన్న వ్యక్తి ప్రతి విషయానికి అసంతృప్తుడై గొణుక్కుంటూనే ఉంటాడు. సదా గొణుక్కుంటూ అతి దైన్యంగా జీవితాన్ని గడుపుతాడు. అతడికి అన్నింటా అపజయాలే ఎదురవుతాయి. తను చేయవలసిన పనిలో త్రికరణ శుద్ధిగా నిమగ్నమై తన విధిని యథాప్రకారంగా నిర్వర్తిస్తూ పోయేటటువంటి వ్యక్తికి వెలుగురేఖలతో సమానమైన మార్గం గోచరిస్తుంది. అలాంటి వ్యక్తికి మరింత గురుతర బాధ్యతలు సంక్రమిస్తాయి. మనం తలపోసే ప్రతి భావన, మనం చేసే ప్రతి పని కొంతకాలం గడిచాక సూక్ష్మరూపం పొంది బీజరూపంగా సూక్ష్మ శరీరంలో సుషుప్తావస్థలో జీవించి ఉంటుంది. తిరిగి కొంతకాలం అయ్యాక అది బయటపడి ఫలితాలను చూపిస్తుంది. ఆ ఫలితాలే మానవ జీవిత వైఖరిని నియంత్రిస్తాయి. ఈ విధంగా మానవుడు తన జీవితాన్ని తానే స్వయంగా రూపొందించుకున్నవాడవుతాడు. కనుక తన భావాలు, కర్మలు మంచివిగా ఉంటే సత్ఫలితాలను, లేకుంటే చెడ్డ ఫలితాలను పొందుతాడు.